మా దేవునిగుడి తాండా గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు, మా రిలేటివ్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఎందుకనగా నన్ను ఏకగ్రీవంగా గ్రామ అభివృద్ధి కోసం ఎన్నుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సో నేను ఎలా అంటే మనకి ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నా అంటే, చాలా రోజుల నుంచి మనకి మా తాతల నాటి గుడి ఎప్పటి నుంచో పడవపడింది. దాన్ని డెవలప్ చేయాలని మెయిన్ ఉద్దేశంతో వచ్చాను. అదేవిధంగా రోడ్లు, ఈ చెట్లు నాటడం కానీ, రోడ్లు వేయడం కానీ, మెయిన్ ఇంకో వేరే సమస్య ఏంటి అంటే, మెయిన్ సమస్య ఏంటి అంటే డ్రైనేజ్ సమస్య చాలా పెద్దగా ఉంది ఇక్కడ. ఆ డ్రైనేజ్ సమస్యని నేను కంపల్సరీగా ఈ నా 5 ఏళ్ల సర్వీస్లో కంపల్సరీగా నేను ఏదో పరిష్కరిస్తాను. అదేవిధంగా సీసీ కెమెరాలు, మెయిన్ సెక్యూరిటీ. మనకి సెక్యూరిటీ ఎంత ప్రాబ్లం అంటే ఇక్కడ ఏమన్నా చిన్న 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 దొంగతనాలు కానీ, ఎవరైనా వచ్చి వెళ్ళిపోవడము, దొంగలు రావడం, అది వాటిని పరిష్కరించడానికి ఎల్లప్పుడూ మనకి పోలీస్ అందుబాటులో ఉండదు కనుక సీసీ కెమెరాలను అమర్చడానికి నేను కృషి చేస్తాను. ఓకే, అదేవిధంగా చెట్లు నాటుతాను. అదేవిధంగా త్రాగునీటి సమస్య మెయిన్ సమస్య మనకి ఉంది ఇక్కడ. సమస్య అనగా ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, కాకపోతే వాటిని సద్వినియోగం చేయడంలో మా ప్రజలు కొద్దిగా వెనుకబడ్డారు. వాటిని నేను కంపల్సరీగా ఒక ఎలా యూజ్ చేసుకోవాలి, ఏ విధంగా అంటే వాటర్ ఎల్లప్పుడూ మనకి 24 అవర్స్ వేస్టేజ్ అవుతుంది ఇక్కడ ఈ గ్రామంలో. వాటిని ఏ విధంగా ఏ టైంలో యూజ్ చేసుకోవాలి, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, ఓ మనిషిని నియమించి వాడిని అన్ని వ్యవహారాలన్నీ వాళ్ళని చూసుకునే విధంగా చేస్తానని కోరుకుంటున్నాను. చివరగా గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు, నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు. మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయనని కోరుకుంటున్నాను.